Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే PT sir. Now let's start our video. Open చేస్తే ఇద్దరు అమ్మాయిలు గోడ మీద ఏదో రాస్తారు. ఆ గోడ మీద మ్యాజిక్ వాల్ అని చాలా కలర్ఫుల్ గా రాసి ఉంటారు. అసలు ఆ ఇద్దరు అమ్మాయిలు ఎవరు, వాళ్ళు ఎందుకు ఆ గోడ మీద రాశారు, అసలు ఏం రాశారు, అలా రాసి అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు ముందు ముందు తెలుస్తుంది. ఆ తర్వాత ఒక స్కూల్లో టీచర్స్ అందరూ కలిసి మీటింగ్ ని ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్ లో వాళ్ళు మాట్లాడుతూ పిల్లలకి స్పోర్ట్స్ డే వద్దు అని వాదిస్తూ ఉంటారు. ఎందుకంటే స్పోర్ట్స్ డే వల్ల స్టూడెంట్స్ స్టడీస్ లో ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం లేదు అని ఆ టీచర్స్ అందరూ భావిస్తూ ఉంటారు. ఆ స్పోర్ట్స్ వల్లే చదువులో పిల్లలకి మార్క్స్ తక్కువగా వస్తున్నాయి అని ఆ టీచర్స్ అందరూ భావిస్తారు. ఆ వెంటనే ఈ విషయాన్ని టీచర్స్ అందరూ కలిసి వెళ్లి ప్రిన్సిపాల్ కి కంప్లైంట్ ఇస్తారు. దాంతో టీచర్స్ మరియు ప్రిన్సిపాల్ కలిసి ఇక స్కూల్లో స్పోర్ట్స్ డేని సెలబ్రేట్ చెయ్యము అని డిసైడ్ అవుతారు. కానీ ఆ డిసిషన్ విని స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా చాలా బాధపడతారు. దాంతో ప్రతి క్లాస్ లోని పిల్లలు ఒక్కొక్కరుగా టాయిలెట్ అని సాకు చెప్పి స్కూల్ టెరాస్ పైకి వెళ్తారు. ఆ టెరాస్ గోడల మీద చాలా పెద్ద అక్షరాలతో మ్యాజిక్ వాల్ అని రాసి ఉంటుంది. ఈ మ్యాజిక్ వాల్ నే మనకు మూవీ స్టార్టింగ్ లో చూపించడం జరిగింది. ఆ తర్వాత పిల్లలందరూ తమ కోరికల్ని ఆ వాల్ మీద రాయడానికి ట్రై చేస్తూ ఉండగా పిల్లల్ని ఫాలో అవుతూ టీచర్స్ కూడా అక్కడికి వచ్చి ఆ టెరాస్ పైకి వచ్చి పిల్లలందరినీ చూసి మీరందరూ ఇక్కడ ఏం చేస్తున్నారో అని అడుగుతారు. దానికి ఆ పిల్లలందరూ టీచర్స్ ని చూసి మా మనసులో ఉన్న ఫీలింగ్స్ ని ఇక్కడ ఈ మ్యాజిక్ వాల్ మీద రాస్తున్నాం అని చెప్తారు. ఆ వాల్ మీద ఏం రాసినా నిజం అవుతుంది అని పిల్లల నమ్మకం. అయితే ఆ స్కూల్లోనే పనిచేస్తున్న కనగవేల్ అనే పేరు గల పీటీ సార్ స్కూల్లోని కొంతమంది పిల్లలతో ఫైటింగ్ గేమ్ ఆడుతూ ఉంటాడు. ఆ తర్వాత కనగవేల్ పిల్లలతో కలిసి ప్రిన్సిపాల్ దగ్గరకు వెళ్ళి చదువుతో పాటు పిల్లలకి స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, స్పోర్ట్స్ వల్ల పిల్లలకి చాలా యాక్టివ్నెస్ వస్తుంది, దానివల్ల పిల్లల్లో ఆలోచన శక్తి బాగా ఇంక్రీజ్ అవుతుంది అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో వానాతి అక్కడికి వస్తుంది. నిజానికి వానాతి కూడా అదే స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఈ కనగవేల్ పీటీ టీచర్ వానాతిని చాలా రోజుల నుంచి లవ్ చేస్తూ ఉంటాడు. కానీ ఆమెకు మాత్రం ఆ విషయం చెప్పి ఉండడు. అయితే కనగవేల్ చెప్పిన మాటలు విని ఆ స్కూల్ ప్రిన్సిపాల్ ఇక నుంచి మన స్కూల్లో స్పోర్ట్స్ డేని సెలబ్రేట్ చేద్దామని డిసైడ్ అవుతాడు. దాంతో ఆ తర్వాత కనగవేల్ ఇంటికి తిరిగి వెళ్తాడు. అప్పుడు కనగవేల్ అమ్మ కనగవేల్కి ఫుడ్ తినిపిస్తూ వెంటనే కనగవేల్ అమ్మ ఒక పండితుడికి కనగవేల్ జాతకాన్ని ఇచ్చి చూడమని చెప్తుంది. అందువల్ల ఆ పండితుడు కొంత సమయం తర్వాత కనగవేల్ అమ్మకి కాల్ చేసి కనగవేల్ని గొడవలకి దూరంగా ఉంచితే చాలా మంచిది, పెళ్ళయ్యే వరకు నీ కొడుకుని ఏ గొడవలకి వెళ్ళనివ్వకుండా దూరంగా ఉంచితే మంచిది, లేదంటే అతని ప్రాణాలకే ప్రమాదం అని చెప్తాడు.
ఆ మాటలు విన్న కనగవేల్ అమ్మ కనగవేల్తో నువ్వు ఎటువంటి గొడవల్లోకి వెళ్ళకు అని తన దగ్గర నుంచి మాట తీసుకుంటుంది. అయితే కనగవేల్ నాన్న మాత్రం మైక్ టైసన్ కి చాలా పెద్ద ఫ్యాన్ అయి ఉంటాడు. ఆ తర్వాత రోజు కనగవేల్ జాబ్ కి స్కూల్ కి వెళుతూ ఉండగా దారిలో నందిని అనే ఒక కాలేజీ అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి కనగవేల్ ఇంటి ఎదురుగానే ఉంటుంది. అలాగే ఆ అమ్మాయి చదివే కాలేజీ, కనగవేలు పనిచేసే స్కూల్ రెండూ కూడా ఒక వ్యక్తికి సంబంధించినవే అయి ఉంటాయి. అదేవిధంగా ఆ స్కూలు కాలేజీలు రెండూ కూడా పక్క పక్కనే ఉంటాయి. నందిని ఎగ్జామ్స్ కి లేట్ అవుతూ ఉండడంతో కనగవేల్ నందినిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాడు. కనగవేల్ నందినిని ఒక సిస్టర్ లాగా ఫీల్ అవుతూ ఉంటాడు. నందినిని కాలేజీలో డ్రాప్ చేసిన కనగవేల్ అక్కడి నుంచి తన స్కూల్కి వెళ్లిపోతాడు. ఆ తర్వాత కనగవేల్ వానాతి టీచర్ తో మాట్లాడుతూ ఉండగా ఒక వ్యక్తి సడన్ గా స్కూల్ లోపలికి వచ్చి ఆ స్కూల్లోని వాచ్మెన్ ని కొడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ వాచ్మెన్ ఆ వ్యక్తి దగ్గర నుంచి మనీ తీసుకుని ఉంటాడు, కానీ ఆ వాచ్మెన్ తిరిగి ఇచ్చి ఉండడు. అందువల్ల ఆ వ్యక్తి స్కూల్ దగ్గరికి వచ్చి ఆ వాచ్మెన్ ని బాగా కొడుతూ ఉంటాడు. అయితే ఇంత గొడవ జరుగుతున్నా కూడా కనగవేల్ ఆ గొడవలోకి అస్సలు వెళ్ళడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ గొడవలకి దూరంగా ఉండమని చెప్పి మాట తీసుకుని ఉంటుంది కదా, అందుకే అతను ఆ గొడవల్లోకి అస్సలు వెళ్ళడు. ఆ తర్వాత కొంత సమయానికి ఒక లెక్చరర్ అక్కడికి వచ్చి ఆ గొడవని సాల్వ్ చేస్తాడు. కానీ అంత గొడవ జరుగుతున్నా కూడా రియాక్ట్ అవ్వలేదు అని అతని బిహేవియర్ ని చూసిన వానాతి కనగవేల్ని చూసి నువ్వు వచ్చి అతన్ని అడ్డుకుని ఆ గొడవని ఆపొచ్చు కదా అని అడుగుతుంది. దానికి కనగవేలు వెంటనే వానాతిని చూసి ఇలా చూడు, నేనేమీ హీరోని కాదు, అలాగే నేను ఏ గొడవల్లోకి ఇన్వాల్వ్ అవ్వను అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ప్రిన్సిపాల్ వచ్చి కనగవేల్ని చూసి నిన్ను చైర్మన్ రమ్మంటున్నారు అని చెప్పి కనగవేల్ని తనతో తీసుకుని వెళ్తాడు. అప్పుడు చైర్మన్ కనగవేల్ని చూసి ఆ మ్యాజిక్ వాళ్ళ ఐడియా చాలా బాగుంది అని చాలా పొగుడుతాడు. నిజానికి కనగవేల్నే స్కూల్ టెరాస్ మీద మ్యాజిక్ వాల్ అని రాసి ఉంటాడు. కనగవేల్ అలా ఎందుకు రాశాడు అంటే చాలా మంది పిల్లలు తమలో ఉన్న బాధల్ని అందరి ముందు బయటికి చెప్పుకోలేరు. అందుకే అవన్నీ గోడల మీద రాస్తే వాళ్ళ బాధ తగ్గి వాళ్ళు కోరుకున్న కోరికలు నిజమవుతాయి అని పిల్లలను నమ్మించడానికి, దానివల్ల పిల్లల్లో చాలా సంతోషం కలిగి వాళ్ళు బాధలన్నీ పోగొట్టుకుని చదువులు బాగా చదువుతారు అని కనగవేలు ఆ విధంగా టెర్రస్ మీద మ్యాజిక్ వాల్ అని రాసి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న చైర్మన్ కనగవేల్ని చూసి నువ్వు చేసిన ఈ పని వల్ల మన స్కూల్కి చాలా మంచి పేరు వచ్చింది అని కనగవేల్ని చాలా పొగుడుతాడు. ఆ తర్వాత కనగవేల్ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి టీవీ చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో నందిని వాళ్ళ నాన్న కనగవేల్ దగ్గరికి వచ్చి నందిని ఇంతవరకు ఇంటికి రాలేదు, ఆమె ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యింది, నాకేదో భయంగా ఉంది అని చెప్తాడు. దాంతో కనగవేల్ నందిని వాళ్ళ నాన్నతో కలిసి నందినిని వెతకడానికి వెళుతూ ఉండగా కనగవేల్ వాళ్ళ అమ్మ మాత్రం ఈ టైంలో నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అని తనని ఆపడానికి ట్రై చేస్తుంది.
కానీ ఈసారి కనగవేల్ తన అమ్మ మాటని అస్సలు వినకుండా నందినిని వెతకడానికి నందిని వాళ్ళ నాన్నతో కలిసి వెళ్తాడు. వాళ్ళు చాలాసేపు చాలా చోట్ల వెతుకుతారు, కానీ ఎక్కడా నందిని వాళ్ళకి దొరకదు. దాంతో ఇద్దరూ బాగా అలసిపోయి ఇద్దరు తిరిగి ఇంటికి వస్తారు. నందిని వాళ్ళ ఇంటికి వచ్చే సమయానికే నందిని అప్పటికే ఇంటికి వచ్చి ఉంటుంది. అయితే నందిని వాళ్ళ నాన్న మాత్రం నందినిని చూసి చాలా భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే నందిని బట్టలు చిరిగి తన ఒంటి మీద కొంచెం గాయాలు కూడా అయ్యి ఉంటాయి. ఇవన్నీ చూసిన నందిని నాన్నకి తన కూతురికి ఏదో తప్పు జరిగింది అని చాలా భయపడుతూ ఉంటాడు. అప్పుడే నందిని తన నాన్నని చూసి, నానా నా మీద ఇలా ప్రవర్తించిన వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అంటుంది. కానీ నందిని వాళ్ళ అమ్మ మాత్రం నందినిని తిట్టి లోపలికి వెళ్ళమని చెప్తుంది. అంతేకాకుండా నందిని వాళ్ళ అమ్మ రివర్స్ లో నందినినే, నువ్వు వేసుకున్న ఈ డ్రెస్ వల్ల ఇలా జరిగింది, రాత్రిపూట ఆడపిల్లలు బయటికి వెళ్ళకూడదని ఎన్నిసార్లు చెప్పాను, అయినా నా మాట వినలేదు, ఇలా జరిగింది అని పోలీసుకి కంప్లైంట్ ఇస్తే మన పరువే పోతుంది అని పోలీస్ స్టేషన్ కి వెళ్ళొద్దు అని చెప్తుంది నందిని వాళ్ళ అమ్మ. అయితే ఆ తర్వాత రోజు నందిని తన తమ్ముడితో కలిసి స్కూల్ కి వెళుతూ ఉండగా తమ వీధిలో ఉన్న కొంతమంది నందిని గురించి చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటారు. మరోపక్క వానాతి స్కూల్ టెరాస్ మీద మ్యాజిక్ వాల్ మీద ఏదో తప్పుగా రాసి ఉండడాన్ని గమనిస్తుంది. అదే టైంలో కనగవేల్ అక్కడికి వచ్చి వానాతిని చూసి తనకు ప్రపోజ్ చేసి I love you అని చెప్తాడు. దానికి వానాతి కూడా నేను కూడా నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్తుంది. అప్పటి నుంచి వాళ్ళ లవ్ స్టోరీ మొదలవుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి కనగవేల్ వానాతి నాన్నని కలవడానికి వానాతి ఇంటికి వెళ్తాడు. వానాతి నాన్న పేరు మణికవేల్. అతను ఒక ఫేమస్ లాయర్. వానాతి నాన్న కనగవేల్ తో వానాతి పెళ్లికి ఒప్పుకుంటాడు. కానీ నిజానికి మణికవేల్కి కనగవేల్ అంటే అసలు ఇష్టం ఉండదు. అయినా కూడా మణికవేల్ వాళ్ళ పెళ్లికి ఒప్పుకుంటాడు. ఎందుకంటే వానాతి కనగవేల్ని ఇష్టపడుతుంది అని మణికవేల్ వాళ్ళ పెళ్లికి ఒప్పుకుంటాడు. మరో పక్క కనగవేల్ అమ్మా నాన్న ఇద్దరూ కలిసి ఒక పండితుడిని కలవడానికి వెళ్తారు. ఆ పండితుడు కనగవేల్ పేరెంట్స్ ని చూసి కనగవేల్ లైఫ్ లో అసలైన ప్రాబ్లం ఇప్పుడు మొదలవబోతుంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న కనగవేల్ పేరెంట్స్ ఇద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. పండితుడు వెంటనే కనగవేల్ పేరెంట్స్ ని చూసి వెంటనే కనగవేల్కి పెళ్లి చేసేయండి అని అంటాడు. ఆ వెంటనే కనగవేల్ తన ప్రేమ గురించి ఇంట్లో చెప్పడంతో ఇరు కుటుంబాలు కూడా వానాతి మరియు కనగవేల్కి పెళ్లి చెయ్యాలి అని ఫిక్స్ అయ్యి ముందుగా వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ చెయ్యాలి అని డిసైడ్ అవుతారు. ఆ తర్వాత ఇరు కుటుంబాలు ఎంగేజ్మెంట్ కి షాపింగ్ చేసి బంధువులందరినీ కూడా ఎంగేజ్మెంట్ కి ఇన్వైట్ చేస్తారు. కనగవేల్ మరియు వానాతి ఇద్దరూ కూడా చాలా రాత్రి సమయంలో బైక్ మీద ఇంటికి వెళుతూ ఉంటారు. అయితే ఆ సమయంలో నందిని ఒంటరిగా స్కూల్లోకి వెళుతూ ఉండడాన్ని వానాతి మరియు కనగవేల్ చూసి ఇంత రాత్రి సమయంలో నందిని ఒంటరిగా స్కూల్లోకి ఎందుకు వెళ్తుంది అని ఆలోచించి వెంటనే తనని ఫాలో అవుతూ స్కూల్లోకి వెళ్తారు. అయితే స్కూల్లోకి వెళ్లిన నందిని స్కూల్ బిల్డింగ్ మీద నుంచి కిందకి దూకి ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటుంది. అదే సమయంలో కనగవేల్ మరియు వానాతి అక్కడికి వెళ్లి తనని కాపాడి ఎందుకు ఇలాంటి పిచ్చి ఆలోచన చేస్తున్నావు అని అడుగుతారు. ఆ మాటలు విన్న నందిని వాళ్ళని చూసి నాతో తప్పుగా బిహేవ్ చేసిన వాళ్ళు దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు, మన విలేజ్లో ఉన్న అందరూ కూడా నా గురించే తప్పుగా మాట్లాడుతున్నారు, చివరికి ఇంట్లో వాళ్ళు కూడా నాదే తప్పు అని అంటున్నారు, అందుకే నేను ఈ డెసిషన్ తీసుకున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న కనగవేల్ నందినిని చూసి, తప్పు నీది కాదు, నువ్వు సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో, ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకు, నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వెందుకు చనిపోవాలి అని చెప్పి నందినికి తాను వేసుకున్న ఒక రిస్ట్ బ్యాండ్ ఇచ్చి, ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు ఫోన్ చెయ్యి, నాతో మాట్లాడడానికి నువ్వు అస్సలు భయపడకు, నేను నీ అన్నయ్య లాంటి వాణ్ణి అని చెప్తాడు. ఆ తర్వాత రోజు రాత్రి కనగవేల్ వానాతిల ఎంగేజ్మెంట్ ఉంటుంది. ఆ ఎంగేజ్మెంట్ కి వెళ్లే సమయంలో కనగవేల్ నందిని వాళ్ళ నాన్న ఎవరితోనో భయం భయంగా మాట్లాడుతూ ఉండడాన్ని గమనించి వెంటనే నందిని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అసలేం జరిగింది అని అడుగుతాడు. దానికి నందిని నాన్న ఎవరో ఏదో చెప్తున్నారు, నువ్వు మాట్లాడు బాబు అని ఆ కనగవేలుకి తన ఫోన్ ఇస్తాడు. ఆ సమయంలో ఆ కాల్లో ఒక పోలీస్ ఆఫీసర్ కనగవేలుతో మాట్లాడుతూ, సముద్రం ఒడ్డున ఒక 21 సంవత్సరాల అమ్మాయి డెడ్ బాడీ దొరికింది, కానీ తనే నందిని అని కన్ఫర్మ్ గా తెలియదు, ఒకసారి వాళ్ళ పేరెంట్స్ వచ్చి కన్ఫర్మ్ చేస్తే బాగుంటుంది అని చెప్తాడు. దాంతో కనగవేల్ ఎంగేజ్మెంట్ ని వదిలేసి మరీ నందిని వాళ్ళ నాన్నతో కలిసి ఆ డెడ్ బాడీ దొరికిన ప్లేస్ కి వెళ్తాడు. అక్కడికి వెళ్లి చూడగా చనిపోయిన అమ్మాయి ఎవరో కాదు నందిని అని కన్ఫర్మ్ అవుతుంది. నిజానికి నందిని ఫేస్ పూర్తిగా కాలిపోయి ఉంటుంది, కానీ తను వేసుకున్న బట్టల్ని బట్టి అలాగే తన చేతికి ఉన్న కనగవేల్ రిస్ట్ బ్యాండ్ని చూసి చనిపోయింది నందిని అని కన్ఫర్మ్ చేస్తారు. నిజానికి ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా తనని సూటుపోటు మాటలు అంటూ ఉండడంతో తను ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని కనగవేల్ మరియు నందిని వాళ్ళ ఫాదర్ అనుకుంటారు. అదే సమయంలో కనగవేల్ చేతిలో ఒక లెటర్ కూడా ఉంటుంది. ఆ లెటర్ ని ఒక పోలీస్ ఆఫీసర్ ఎక్కడికో తీసుకుని వెళుతూ ఉంటాడు. అది గమనించిన కనగవేల్ ఆ పోలీస్ ఆఫీసర్ నే ఫాలో అయ్యి వెళుతూ ఉంటాడు. అయితే కొంత సమయం తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ ఆ లెటర్ ని మరెవరికో కాదు కనగవేలు పనిచేసే స్కూల్ మరియు ఆ కాలేజ్ చైర్మన్ కి ఇస్తాడు. దానికి బదులుగా ఆ చైర్మన్ ఆ పోలీస్ ఆఫీసర్ కి కొంత మనీ కూడా ఇస్తాడు. అయితే ఇదంతా కూడా కనగవేల్ చాటుగా చూస్తూ ఉంటాడు. దాంతో కనగవేల్ స్ట్రైట్ గా ఆ చైర్మన్ రూమ్ లోకి వెళ్లి నందిని రాసిన లెటర్ ని పోలీస్ మీకు ఇచ్చి దానికి బదులుగా డబ్బులు కూడా తీసుకుని వెళ్లడం నేను చూశాను, ఆ లెటర్ మీకు ఎందుకు ఇచ్చాడో నిజం చెప్పండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న చైర్మన్ కనగవేల్ని చూసి నందిని ఎందుకు చనిపోయిందో ఆ రీజన్ ని ఆ లెటర్ లో రాసి ఉంది అని అంటాడు. దాంతో కనగవేల్ చైర్మన్ ని చూసి అయితే ఆ లెటర్ నాకు ఇవ్వు అని అడుగుతాడు. దాంతో ఆ చైర్మన్ వెంటనే కనగవేల్ కళ్ళ ముందే ఆ లెటర్ ని కాల్చి బూడిద చేసి నువ్వు నన్నేం చెయ్యలేవు, నువ్వేం చేసుకుంటావో చేసుకోని అంటాడు. దాంతో కోపం తెచ్చుకున్న కనగవేల్ వెంటనే చైర్మన్ ని కొట్టడంతో అక్కడ ఉన్న సెక్యూరిటీ వచ్చి కనగవేల్ని ఆపుతారు. దాంతో కనగవేల్ అక్కడి నుంచి డైరెక్ట్ గా నందిని ఇంటికి వెళ్తాడు. అదే సమయంలో నందిని ఫ్యామిలీ, నందిని బంధువులు, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ నందినికి అంతిమ సంస్కారాలు చేసి చాలా బాధపడుతూ ఉంటారు. కొంత సమయం తర్వాత కనగవేల్ ఇంటికి వానాతి మరియు వానాతి ఫాదర్ వస్తారు. వానాతి ఫాదర్ కనగవేల్ ఇంతకు ముందు లాగా పిరికివాడులా కాకుండా ఇప్పుడు చాలా ధైర్యవంతుడిగా ఉండడం చూసి కనగవేల్ని ఇష్టపడతాడు. ఆ తర్వాత వానాతి ఫాదర్ కనగవేల్ని చూసి నువ్వు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు, నేను నీతో ఉన్నాను అని అంటాడు. ఆ తర్వాత స్కూల్ మరియు కాలేజీ చైర్మన్ తన పిఏ మరియు మరికొంతమంది మనుషులతో కలిసి నందిని ఫ్యామిలీని ఓదార్చడానికి నందిని ఇంటికి వస్తాడు. ఆ చైర్మన్ పిఏ నందిని వాళ్ళ నాన్నను చూసి కొంత మనీ తనకిచ్చి, ఇక నుంచి మీ రెండో అమ్మాయి చదువుకి కావాల్సిన సహాయాన్ని మా సార్ చేస్తారు, మీరు భయపడకండి అని నందిని వాళ్ళ నాన్నని ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. కానీ నందిని వాళ్ళ పేరెంట్స్ చాలా బాధలో ఉంటారు. అదే సమయంలో పోలీసులు ఆ చైర్మన్ దగ్గరికి వచ్చి నందిని ఆత్మహత్య చేసుకుంది కదా, అందుకే ఈ కేసుని మేము తొందరగా క్లోజ్ చేశాము అని చెప్పి ఆ చైర్మన్ తో పోలీసులు ఏదో మాట్లాడుతూ ఉంటారు. దీన్ని చూస్తే మాత్రం మనకి ఆ నందిని ఆత్మహత్యకి చైర్మన్ కి ఏదో లింక్ ఉంది అనే డౌట్ వస్తుంది. ఆ వెంటనే చైర్మన్ తన రహస్యాల్ని కనగవేల్ ఎవరికైనా చెప్తాడేమో అనుకుని మరికొంతమంది గూండాల్ని కనగవేల్ని బెదిరించడం కోసం పంపిస్తాడు. కానీ కనగవేల్ చాలా ధైర్యంగా ఆ గూండాల్ని బాగా కొట్టి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇదంతా గమనించిన నందిని వాళ్ళ నాన్న అసలు కనగవేల్ని ఎందుకు కొడుతున్నారు అని కనగవేల్ వాళ్ళ నాన్నని అడుగుతాడు. అప్పుడు కనగవేల్ నాన్న నందిని వాళ్ళ నాన్నకి మొత్తం అంటే ఆ లెటర్ గురించి, చైర్మన్ ని కనగవేల్ కొట్టిన విషయం గురించి అంతా చెప్తాడు. అది మొత్తం తెలుసుకున్న నందిని నాన్న చైర్మన్ ఏదో తప్పు చేశాడు అని భావించి ఆ చైర్మన్ ఇచ్చిన మనీని తీసుకుని వెళ్లి అతనికే ఇచ్చేసి, నా కూతురు చావుకి కారణమైన నిన్ను అస్సలు వదిలిపెట్టను అని వార్నింగ్ ఇచ్చి వెంటనే పోలీస్ స్టేషన్ కి వచ్చి ఆ చైర్మన్ కి వ్యతిరేకంగా కంప్లైంట్ ఇస్తాడు. కానీ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ నందిని నాన్న ఇచ్చే కంప్లైంట్ తీసుకోవడానికి ముందుకు రారు. ఎందుకంటే ఆ పోలీసులో చైర్మన్ మనుషులు కాబట్టి అసలు కేసు తీసుకోకుండానే నందిని నాన్నని రాత్రంతా కూడా స్టేషన్ లోనే కూర్చోబెడతారు. ఆ తర్వాత రోజు కనకవేల్ నందిని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్లి, ఈ పోలీసులు నీ కంప్లైంట్ తీసుకోరు, వీళ్ళందరూ కూడా ఆ చైర్మన్ మనుషులు అని తనకు అర్థమయ్యేలాగా చెప్తాడు. అయితే ఈ కేసు కారణంగానే కనగవేల్కి పోలీస్ ఆఫీసర్స్ కి మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. ఆ పోలీస్ ఆఫీసర్ కనగవేల్ని బాగా కొట్టి ఒక రూమ్ లో కూర్చోబెట్టి అక్కడికి చైర్మన్ ని పిలిపిస్తాడు. దాంతో చైర్మన్ తనకి ఎదురు తిరిగిన కోపంతో కనగవేల్ని చంపడానికి ట్రై చేస్తూ ఉండగా ట్విస్ట్ ఏమిటి అంటే నిన్న రాత్రే కనగవేల్ నందిని కేసుని సీఎం సెల్కి ఇచ్చి ఉంటాడు. దానివల్ల సీఎం సార్ తనే స్వయంగా కొంతమంది ఆఫీసర్స్ ని పురమాయించి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పోలీస్ స్టేషన్ బయటికి మీడియా వాళ్ళు వస్తారు. అందువల్ల పోలీసులు కనగవేల్ని వదిలేయాల్సి వస్తుంది. మరోవైపు చైర్మన్ మీడియా కంటపడకుండా తన ఫేస్ కి కవర్ చేసుకుంటూ తన పిఏతో కలిసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ వెంటనే నందిని మర్డర్ వెనకాల చైర్మన్ హస్తం ఉంది అని ప్రతి చోట న్యూస్ లో వస్తూ ఉంటుంది. మరోపక్క కనగవేల్ అమ్మ కనగవేల్తో గొడవ పడి నేను ఇంట్లో నుంచి వెళ్లిపోతా అని బట్టలు సర్దుకుంటూ నువ్వు కూడా నాతో రా, ఈ గొడవలు మనకు వద్దు అని కనగవేల్తో అంటుంది. అయితే కనగవేల్ మాత్రం నేను రాను అని అంటాడు. దానికి కనగవేలమ్మ, ప్రపంచంలో ఉన్న అందరు ఆడపిల్లల్ని నువ్వే కాపాడాలి అని అనుకుంటున్నావా అని అంటుంది. నిజానికి కనగవేలికి ఆ గొడవల వల్ల ఏమైనా హాని జరుగుతుందేమో అని కనగవేల్ అమ్మ భయపడుతూ ఉంటుంది. కనగవేల్ అమ్మ కనగవేల్ని చూసి, మాకు ఇదంతా సహజం, ప్రతి చోట మమ్మల్ని తాకకుండా ఏ మగవాడు ఉండడు, బస్సుల్లో రేషన్ ఇచ్చే ప్లేసుల్లో మాకు ఈ అవమానాలు జరుగుతూనే ఉంటాయి, ఇవన్నీ మాకు మామూలే. నేను రేషన్ షాప్కు వెళ్ళినప్పుడు ఆ రేషన్ షాపు వాడు నా చేతిని ముట్టుకోకుండా నాకు డబ్బులు ఇవ్వడు, ఇవన్నీ నీతో వచ్చి చెప్పాలా అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో స్కూల్కి వెళ్లే ఒక చిన్న పాప కనగవేలు దగ్గరికి వచ్చి, అంకుల్ ఆటో అంకుల్ నన్ను అక్కడ ఇక్కడ టచ్ చేస్తున్నాడు, అది తప్ప అంకుల్ అని అడుగుతుంది. ఆ మాట విని ఆ చిన్న పాప అమ్మ చాలా గట్టి గట్టిగా ఏడుస్తుంది. దాంతో కనగవేలు తన అమ్మను చూసి, అమ్మా కనీసం ఆ చిన్న పాపను కూడా వదలడం లేదు, ఏం చెయ్యాలమ్మా, నీలాగా ఆ పాపకు కూడా ఇదంతా మీ ఆడవాళ్ళకి సహజం, కొంచెం ఓర్చుకోమని చెప్పమంటావా అమ్మా, నువ్వే చెప్పు, నువ్వేం చెప్తే అది నేను చేస్తాను అంటూ ఏడుస్తూ ఉంటాడు కనగవేల్. ఆ మాటలు విన్న కనగవేల్ అమ్మ కనగవేల్ మాటలకి రియలైజ్ అయ్యి వెంటనే కనగవేల్ని చూసి, నువ్వేం చెయ్యాలనుకుంటే అది చెయ్యి, నేను నీతో ఉన్నాను, నేను నిన్ను ఇంక మీదట ఆపను అని ధైర్యాన్ని ఇస్తుంది. ఆ మాటలు విన్న కనగవేల్ ముందుగా ఆటో డ్రైవర్ దగ్గరకు వెళ్లి అతన్ని చాలా ఘోరంగా కొడతాడు. అది చూసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఆ తర్వాత ఈ కేసు కోర్టుకు వెళ్తుంది. అప్పుడు చైర్మన్ చాలా భయపడుతూ ఉంటాడు. నందిని కేసుని కనగవేల్ తరపున కనగవేల్ మామైనటువంటి అదే వానాతి నానైనటువంటి మాణిక్వేల్ వాదిస్తూ ఉంటాడు. చైర్మన్ తరపున ఈ కేసుని అతిల్ అరుణాచలం అనే ఒక పేరు గల ఒక పెద్ద క్రిమినల్ లాయర్ వాదిస్తూ ఉంటుంది. కేసు ఫస్ట్ హీరింగ్ రోజు మాణిక్వేల్ దగ్గర నందినిని చంపింది చైర్మన్ అని చెప్పడానికి ఏ విధమైన ఎవిడెన్స్ ఉండదు. కానీ చైర్మన్ తరపున వాదిస్తున్న లాయర్ మాత్రం ఫేక్ సాక్ష్యాల్ని కోర్టులో హాజరుపరిచి చైర్మన్ ఇన్నోసెంట్ అని, చైర్మన్ ఏమీ చేయలేదు అని చెప్తుంది. కానీ మాణిక్వేల్ కోర్టుని ఎవిడెన్స్ కోసం మాకు కొద్దిగా టైం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తాడు. కోర్టు 1 డే టైం ఇస్తుంది. అయితే 1 డే కంప్లీట్ అవ్వగానే ఆ తర్వాత రోజే మాణిక్వేల్ కోర్టులో నందిని మర్డర్ అయ్యే ముందు సరిగ్గా 10 నిమిషాల ముందు నందినికి చైర్మన్ కాల్ చేశాడు అని చెప్తాడు. అయితే ఇప్పుడు ఆపోజిట్ లాయర్ దగ్గర తగిన సాక్ష్యాలు లేకపోవడం వల్ల ఆమె కూడా కోర్టుని 1 డే టైం అడుగుతుంది. కొంత సమయం తర్వాత మాణిక్వేల్ మరియు కనగవేల్ ఇద్దరూ కూడా ఒక చోట కూర్చొని టీ తాగుతూ ఉంటారు. అప్పుడే చైర్మన్ కనగవేల్ కి కాల్ చేసి, నేను కేసుని గెలిచినా కూడా మీ ఫ్యామిలీ వాళ్ళని అస్సలు వదిలిపెట్టను, చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత కోర్టులో ఫైనల్ డే జడ్జిమెంట్ రోజు చైర్మన్ తరపున వాదిస్తున్న లాయర్ కోర్టులో ముగ్గురు అబ్బాయిల్ని హాజరుపరిచి వీళ్లే నందినిని చంపేశారు అని చెప్తుంది. ఆ ముగ్గురు అబ్బాయిలు కూడా నందినిని చంపింది మేమే, నందిని మా ముగ్గురిని మోసం చేసింది. ఆమెనే చైర్మన్ దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి మాకు కాల్ చేసింది. మాతో తను బిజినెస్ చేసేది. మేము ముగ్గురం చైర్మన్ ఫామ్ హౌస్ లోనే పనిచేస్తూ ఉండేవాళ్ళం. నందిని మమ్మల్ని చీట్ చేసింది అని తెలిసి తనని చంపేసి మేము సముద్రంలో పడేశామని చెప్తారు. అందువల్ల జడ్జి తన తీర్పుని వినిపించబోతూ ఉండగా కనగవేల్ లేచి చేయి పైకెత్తి నేను మీతో కొంచెం చెప్పాలి అని అంటాడు. కనగవేల్ జడ్జిని చూసి, నందిని హత్య చేయబడలేదు సార్, తానే ఆత్మహత్య చేసుకుంది. నందిని చావడానికి స్కూల్ దగ్గరకు వెళ్ళినప్పుడు నేను వానాతి చూసి నందినిని కాపాడాం. అప్పుడు నందిని మమ్మల్ని చూసి నేను చైర్మన్ దగ్గరకు వెళ్ళి నా బాధను చెప్పుకున్నాను అని మాకు చెప్పింది అని అంటాడు కనగవేల్. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి నందిని ఆ రోజు రాత్రి తీసిన వీడియో వల్ల స్కూల్లో తన రెప్యుటేషన్ పాడవుతుందని తనని కాలేజీ నుంచి తీసేస్తామని అంటున్నారు. మీరైనా చెప్పండి సార్, నేనేమి తప్పు చేయలేదు, నన్ను కాలేజీ నుంచి తీయొద్దు అని చైర్మన్ ని చాలా రిక్వెస్ట్ చేస్తుంది నందిని. కానీ చైర్మన్ చాలా చెడు చూపుతో నందినిని చూసి తనని తాకుతూ, నువ్వు ఒక రాత్రి నా దగ్గరికి రా, అప్పుడు నిన్ను కాలేజీ నుంచి తీయొద్దని వాళ్ళకి చెప్తాను అని అంటాడు. అదేవిధంగా నీ వీడియో వల్ల నీకు ప్రాబ్లం అవ్వకుండా నేను చూస్తాను అని చెప్తాడు. నిజానికి ఇవన్నీ కూడా ఆ చైర్మన్ రూమ్ బయట కూర్చుని ఉన్న స్టాఫ్ అందరికీ తెలుసు, కానీ వాళ్ళు ఆ చైర్మన్ కి భయపడి సైలెంట్ గా ఉంటారు. దాంతో నందిని అక్కడి నుంచి చావడానికి స్కూల్ టెరాస్ మీదకి వచ్చి ఉంటుంది. అప్పుడే చైర్మన్ తనకు కాల్ చేసి ఫామ్ హౌస్ దగ్గరికి రా అని పిలుస్తాడు. దాంతో నందిని చనిపోవడానికి ట్రై చేస్తూ ఉన్న సమయంలో కనగవేల్ మరియు వానాతి అక్కడికి వెళ్లి నందినిని చావకుండా ఆపి అక్కడి నుంచి పంపిస్తారు. ఇలా కనగవేల్ జరిగిందంతా కూడా ఆ జడ్జికి చెప్తాడు. ఇది మొత్తం విన్న జడ్జి మళ్ళీ కనగవేల్ని చూసి, ఇప్పుడు కూడా నీ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు, ఇక ఆ చనిపోయిన అమ్మాయే వచ్చి ఇదంతా నిజమని చెప్పాలి అని అంటాడు. ఆ మాటలు విన్న కనగవేల్, అవునా సార్, అయితే తనే వస్తుంది అని చెప్పి నందినినే కోర్టులో హాజరుపరుస్తాడు. నందినిని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి నందిని బ్రతికే ఉంటుంది. నిజానికి ఆ రోజు రాత్రి నందిని, కనగవేల్, వానాతి ముగ్గురు కలిసి ఆ చైర్మన్ నిజ స్వరూపం అందరికీ తెలియాలి అని ప్లాన్ చేస్తారు. వాళ్లతో పాటు వానాతి నాన్న కూడా ప్లాన్ లో భాగమై ఉంటాడు. అలా వాళ్ళందరూ కలిసి ఆ రోజు రాత్రి మార్చురీకి వెళ్లి గుర్తు పట్టలేని ఒక డెడ్ బాడీనికి నందిని బట్టలు వేసి కనగవేల్ ఇచ్చిన ఆ బ్యాండ్ని కూడా ఆ డెడ్ బాడీ చేతికి వేస్తారు. ఆ తర్వాత ఆ డెడ్ బాడీని సముద్రంలో పడేస్తారు. అలా జరిగిందంతా కనగవేల్ జడ్జికి చెప్పి, సార్, నందిని ఇంటికి వెళ్లి కొంతమంది అబ్బాయిలు ఇలా చేశారు, మనం కంప్లైంట్ ఇద్దామని చెప్పినప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా కంప్లైంట్ ఇస్తే మన పరువు పోతుందని తనని ఆపారు. పోనీ స్కూల్ చైర్మన్ అయినా తనకి న్యాయం చేస్తాడేమని చైర్మన్ దగ్గరికి వెళ్ళినప్పుడు చైర్మనే అమ్మాయిల్ని వాడుకుని వదిలేస్తున్నాడు. పోనీ మేమేమైనా చేద్దామని ఇలా చేస్తున్నారు అని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మా దగ్గర ఎవరు సార్ కంప్లైంట్ తీసుకునేది?
అందువల్లే మేమందరం కలిసి నందిని చనిపోయింది అని క్రియేట్ చేశాం. అప్పుడే ఇన్వెస్టిగేషన్ జరిగి చైర్మన్ నిజస్వరూపం బయటికి తెలుస్తుంది అని ఇలా చేశాం సార్, ఇప్పుడంతా మీ చేతుల్లోనే ఉంది, మీరే తీర్పు ఇవ్వాలి అని అంటాడు కనగవేల్. దాంతో జడ్జి వెంటనే చైర్మన్ చేసింది తప్పు అని చైర్మన్ కి 7 సంవత్సరాల శిక్షని విధిస్తాడు. అలాగే ప్లాన్ చేసి కోర్టుని తప్పుదారి పట్టించినందుకు కనగవేలుకి 6 నెలల జైలు శిక్షని, అలాగే తప్పుడు కేసు కోర్టుకి తీసుకుని వచ్చినందుకు మాణిక్వేల్ని టెంపరీగా తన విధుల నుంచి తీసేస్తారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఒక పోలీస్ ఆఫీసర్ ఇంట్లో డెడ్ బాడీ దొరుకుతుంది. ఆ పోలీస్ ఆఫీసర్ హత్య చేశాడా లేదా ఎవరైనా పోలీస్ అధికారిని ఇరికిస్తున్నారా? కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టిన హీరోకి అడుగడుగున ట్విస్టులు మలుపులు ఎదురవుతాయి. అదే మలయాళంలో రిలీజ్ అయినటువంటి తలవన్ మూవీ స్టోరీ. మూవీ అయితే మంచి మంచి ట్విస్టులతో నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే టెన్షన్ టెన్షన్ గా సాగుతుంది. ఈ మూవీ త్వరలోనే సోనీ లివ్ యాప్ లో స్ట్రీమ్ అవ్వబోతుంది. ఈ మలయాళం మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూసేయండి. ఇలాంటి మంచి మూవీ సజెషన్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.